నమస్కారం. adhirindhi TV ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి వందనాలు. మనలో తెలుగుని, నిజంగా తెలుగుని ఎంతమంది మాట్లాడుతున్నారు? ముఖ్యంగా మన తెలుగు హీరోలు కరెక్ట్గా ఒక్కరైనా చదవగలుగుతారా? రాయగలుగుతారా? ఒక్కసారి మీకు తెలుసుంటే మా కింద కామెంట్స్లో రాయండి. ఓకే, ఈరోజు మనం ఈ తెలుగు గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే, అసలు మనం తెలుగు ఎలా పుట్టింది, మనది తమిళ నుంచి తెలుగు పుట్టింది అని అంటుంటారు. అది ఎంతవరకు వాస్తవం? దీనికంటే ముందు అసలు తెలుగుని తెలుసుకోవాలంటే, ఆంధ్ర రాష్ట్రం ఆంధ్రం గురించి తెలుసుకోవాలి అంటే ఆంధ్రము అన్నది ముందు ఉన్న పదం, ఆంధ్రము అనేవారు. ఇది విశ్వామిత్రుడు కాలం నుంచి ఉన్నది. ఇది ఎవరికి తెలియదు, చాలామంది మనకి ఎవరు చెప్పరు కూడా. ఎందుకంటే మన చరిత్రని వక్రీకరించి ఇంగ్లీషు వాడి జ్ఞానం ప్రకారం మనం చదువుకున్నాం తప్ప, మనకంటూ మనకు ఒక సంస్కృతి ఉంది, మనకి హిస్టరీ ఉంది, ఆ హిస్టరీ ప్రకారం మనం తెలుసుకుంటున్నాం అని ఎవరు అనుకోలే, నేర్చుకోవాలి అనుకోలే. కాబట్టి చాలా వరకు మనుగడ పడిపోయాయి. ఇంకోటి ఏమిటంటే, మనకి పుక్కిట పురాణాలు అన్నది మనకి బాగా నూరి పోసేశారు. పురాణం అంటేనే హిస్టరీ కదా. పురాణ అంటే ఏమిటండి? పాతది కదా. మన పురాణం అంటే పాతది కదా, అవన్నీ జరిగినవే కదా. వాటిని విస్మరించేటట్టు మనల్ని చేసి, మనల్ని మన సంస్కృతిని మనల్ని మనం మర్చిపోయేటట్టు చేసి చాలా వరకు చాలామంది చాలా చేశారు. అయితే మన టాపిక్కి వస్తే తెలుగు, తెలుగు అన్నది ఆంధ్రం. ఆంధ్రంకి మన ఆంధ్ర రాష్ట్రం అన్నది ఎప్పుడు ఏర్పడింది? విశ్వామిత్రుడు వశిష్ఠుడి దగ్గర ఓడిపోయి చాలామంది దగ్గర ఇదైపోయి నేను బ్రహ్మర్షి పదవి పొందాలి అనుకున్నప్పుడు తన కొడుకుల్లో ఒకడికి ఇక్కడ సౌత్లో ఉన్నటువంటి ఈ రాష్ట్రానికి రాజు చేశారు. అయితే అప్పుడు ఇది ఆంధ్రము అని పిలిచేవారు. దీనికి రెఫరెన్స్ రామాయణం, వాల్మీకి రామాయణంలో చూడండి. ఎప్పుడైతే సుగ్రీవుడు వీళ్ళందరినీ పంపిస్తాడో సీతాదేవిని వెతకమని, అప్పుడు క్లారిటీగా ఉంది, ఆంధ్రము పౌండ్రము మున్నగు రాష్ట్రాలు ఉన్నాయి, ఇవన్నీ కాశీ వరకు వెళ్ళి చూడండి అని చెప్పాడు. అంటే మన ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడుది? 1,70,00,000 సంవత్సరాల క్రితంది. 1,70,00,000 సంవత్సరాలు అంటే మాటల, రామాయణం కాలం నాటిది. ఈరోజు ఏదో ఇంగ్లీష్ వాడు చెప్పినట్టు 5000 సంవత్సరాల నుంచే మీ 2000 సంవత్సరాల నుంచే మీది ఉంది. కాదు కాదు, 1,70,00,000 సంవత్సరాలు. అసలు మానవుడు పుట్టే 370 కోట్ల సంవత్సరాలు, 300 కోట్ల 70 సంవత్సరాల నుంచి మనం పుడుతున్నాం, సస్తున్నాం, పుడుతున్నాం, చస్తున్నాం, పుడుతున్నాం, చస్తున్నాం. ఈ సర్కిల్ అన్నది జరుగుతూనే ఉంది. ఇది ఎవరు మనకు చెప్పరు. ఎందుకంటే దానికి ప్రామాణికం ఏంటని అడుగుతారు. సరే, ప్రామాణికం లేదు, పోనీ రామాయణ కాలంలో రాముడు అనేవాడు ఉన్నాడు కదా, రాముడు కాలం నుంచి మన ఆంధ్ర రాష్ట్రం తెలుస్తుంది కదా.
పోనీ అప్పుడు తెలుసుకున్నా మన రాష్ట్రం ఎన్ని అప్పటి నుంచి క్యాలిక్యులేట్ చేసుకున్నా మన రాష్ట్రం 1,70,00,000 సంవత్సరాలు. సో ఇలాగ అయితే ఆయన విశ్వశాంతి కోసమని బ్రహ్మర్షి పదవి పొందడానికి ఆయన తపస్సుకు వెళ్ళి వాళ్ళ కొడుకుని చేశారు. ఆయన బ్రహ్మర్షి పదవి ఎలా పొందారు? మన విశ్వానికి గాయత్రి మంత్రాన్ని ఇచ్చిన తర్వాత ఆ గాయత్రి మంత్రాన్ని నుంచి ఆయన చేసే ఉచ్చారణ విని, ఎవడ్రా బాబు బ్రహ్మలోకం దాకా ఈ మంత్రం వినిపించేస్తుంది అనుకుని బ్రహ్మ సాక్షాత్తు పరిగెత్తుకొచ్చాడు. వశిష్ఠుల వారు పరిగెత్తుకొచ్చారు. బ్రహ్మదేవుడు నువ్వు నీ తపస్సు ఫలించిందని ఆయనకి చెప్పాడు. ఆ తరువాత వశిష్ఠ మహర్షి వారే అన్నారు, ఏమని? ఇప్పుడయ్యా ఇంత మంచి మంత్రాన్ని ఇచ్చినందుకు నువ్వు బ్రహ్మర్షి పదవిని పొందావు అన్నారు. సో ఇది మన మూలం. గాయత్రి మంత్రం అప్పుడు పుట్టింది. భూర్భువత్సువ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్. అంటే భూమి, భూవర్లోకం, సువర్లోకం ఎన్నిటిలోంచి వచ్చే వెలుతురు సూర్యుడిలోని, ఈ సూర్యుడి నుంచి వచ్చే రంగుల్లోంచి నాలో ఉన్న చీకటిని తొలగించి ప్రజ్వలితం చేయమంటుంది. సో అలాగా విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అయ్యారు. సో మనకి రాష్ట్రం ఆయన కొడుకు మనల్ని పాలించాడు, పాలించి మనల్ని ఆంధ్ర రాష్ట్రం అన్నారు. సో ఈ తెలుగు అన్నదానికి మీనింగ్ ఏమిటి? సులువుగా, తేలికగా మాట్లాడగలిగేది. ఇటు సంస్కృతంలాగా, సంస్కృతంలోంచి వచ్చిన, సంస్కృతంలో ప్రాకృతంలాగా, ప్రాకృతంలోంచి వచ్చిన పల్లె పదాలు. అప్పుడు ప్రాకృతం అంటే ఏంటి? పల్లె వాళ్ళు మాట్లాడేది ప్రాకృతం అంటారు. ఇప్పుడు మనం జానపదం అంటున్నాం. అప్పుడు ప్రాకృతంగా మాట్లాడేవాడు. ఇప్పుడు కొక్కో కోడి, కొక్కరొక్కో కోని అరిచేది కాబట్టి కోడి. అలాగే చాలా ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు, చాలా పదాలు ఉన్నాయి. ఇలాంటి పదాలని ఏర్చి కూర్చి చేర్చి తెలుగు అన్నారు. ఈ తెలుగుని తేలిగ్గా మాట్లాడి తేనెలొలుకుదు, తేనెల్ని ఎలా కారిస్తుంది, కార్చేటట్టుగా ఉంటుంది భాష అన్నది. కాబట్టి మీరు ఏదైనా చూడండి, పద్యాలు తీసుకోండి, తెలుగులో బాగుంటాయి. అదే మనం హిందీలో పద్యం చెప్దామంటే అది బాగుండదు, అలాగే కన్నడలో బాగుండదు, మలయాళంలో బాగుండదు, కానీ తమిళంలో కూడా బాగుండదు. కానీ తెలుగుకి మాత్రమే ఆ మాధుర్యం ఉంది. తమిళ వాళ్ళే అంటారు, పాడితే తెలుగులాగా పాడాలి అంట, మాట్లాడితే తమిళంలో మాట్లాడాలంటారు, పాడితే మాత్రం తెలుగులో మాట్లాడాలి, పాడాలి అని. మన త్యాగరాజు గారు చెప్పినట్టు ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. తెలుగులో అది ఎంత ప్రాముఖ్యత సంపాదించిందో అని చెప్పక్కర్లా. సో ఇలాంటి తెలుగుని మనం ఈరోజు తొక్కి నారతీసి తింగ్లీష్ అంటున్నాం. ఏమిటండి తింగ్లీష్?
అదేదో భూత పదంలా వినిపించట్లేదు ఇంగ్లీష్ అంటే. చూడండి, ఆలోచించండి. పిల్లలకి ఏం నేర్పుతున్నాం? పిల్లలకి చెప్పండి, నేర్పించండి. తెలుగుని తెలుగులో చెప్పితే ఆ మాటకి మాతృభాష అన్నది వస్తే మనం ఎన్ని లాంగ్వేజెస్ అన్న నేర్చుకోవచ్చు. స్వతహాగా నాకు తమిళ అర్థమవుతుంది, కన్నడం అర్థమవుతుంది, మరాఠీ అర్థమవుతుంది, ఒరియా అర్థమవుతుంది, హిందీ, తెలుగు, ఇంగ్లీష్ ఎలాగో వస్తాయి. సో మాతృభాష ద్వారా నేను ఇవన్నీ నేర్చుకోగలిగా. ఎటొచ్చి మలయాళం అర్థమవుతుంది కానీ కొంచెం కొంచెం కష్టపడాలనుకోండి. సో మీ వరకు మీకు ఎన్ని భాషలు వచ్చో అవి కూడా మాకు కింద రాసి పెట్టండి. వచ్చే ఎపిసోడ్లో తెలుగులో వచ్చే పదాలని రోజుకు 4 పదాలు మనం మన ఛానల్ ద్వారా మనం అందరం నేర్చుకుందాం, తెలుగుని బ్రతికిస్తాం. సార్ హీరోలు మీరు కూడా సార్, మీరు కూడా ఒక రోజుకు 4 పదాలు నేర్చుకోండి. అలాగే మన భావితరాలకు అనుభవించండి. మీరు కూడా తగ్గేదేలే అని తెలుగు పదం సార్, తెలుగు పదమే తగ్గేదేలే. మీరు కూడా అందరికీ నేర్పించండి. ధన్యవాదాలు. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో కలుద్దాం. మర్చిపోకండి, please like, share, subscribe, comment మాత్రం పెట్టండి. Thanks.